కొందరికి అటువంటి చక్కటి అవసాన కాలం ఉంటుంది. ఎవరికి అంటే ఎవరు జన్మంతా ఆయన కోసం తపిస్తారో వారికి అటువంటి ముగింపు ఆయన తప్పక ఏర్పాటు చేస్తాడు, అందులో సందేహం లేదు. కనుక మనం దానికోసం సన్నిద్ధులమై పరమాత్మే కావాలనుకునేవాడు ఆ విధమైన సన్నద్ధాలు చేసుకుంటారు. అలాంటి చక్కని ముగింపు కలిగిన పుణ్యజీవులకు కూడా ఇక్కడ మనం నమస్కారం చేసుకుందాం. వాళ్ళని సుకృతులు అని అంటారు. వాళ్ళది వాళ్ళు తెలుసుకుని అలా చేసినటువంటి వారు. వారికి నిజానికి ఆ సమయంలో యాతనాదులు కూడా తెలియ వాళ్ళకి. హరేర్నామ హరేత్ పాపం నృణాం శ్రవణగోచరం అంతే కదా. హరినామం వాడు అనడమే కాదు, చుట్టూ వినే ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే శరీరం ఆ సమయంలో పూర్తిగా అందరికీ సహకరిస్తుందని చెప్పలేం. కనుక తాను చెయ్యగలిగినంత చేసినా మిగిలిన వాళ్ళు అదే చేయిస్తూ ఉండాలి ఆ సమయంలో. అందుకు స్మరణీయం పవిత్రం మే నామధేయం ముహుర్ముహు. ఇది చెప్తున్నవాడు విష్ణువు కనుక నా నామధేయాన్ని నిరంతరం స్మరిస్తూ ఉండాలి. ఇదే సందర్భంలో, ఎందుకంటే పురాణాల్లో ఘట్టాలు ఎంత అవసరమో సమకాలికంగా జరుగుతున్న ఘట్టాలు కూడా చాలా ఎన్నో ఉన్నాయి. మనం దాన్ని కల్పన చేయనవసరం లేదు. కొందరు దాన్ని పుస్తక రూపంలో నిబద్ధం చేస్తారు, కొందరు స్వానుభవం చెప్పుకుంటారు. అందరికీ మీడియా దొరకడం కష్టం కదా. అలాగ స్వానుభవాల వల్ల నేను ప్రత్యక్షంగా విన్నవి చాలా ఉన్నాయి. అందులో ఇటీవల జరిగిన ఘట్టం చెప్తున్నా. ఒకరింట్లో పొద్దుట ఆ కొడుకు కోడలు లేచి తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇవాళ మేము వ్రతం చేద్దాం అనుకుంటున్నాం ఇంట్లో అన్నట్ట. ఇవాళే పెట్టుకున్నారా అన్నది ఆవిడ. ఎందుకన్నది వీడికి అర్థం కాలేదు. సరే, మీ వ్రతమంతా అయ్యాక వచ్చి నాకు చెప్పండి, అంతవరకు నన్ను కదపద్దు, నేను పైనే ఉంటాను అని తన గదిలో తాను ఉన్నదట. ఈ లోపల వ్రతం పూర్తి చేసుకున్నారు. వచ్చి చెప్పారట, భోజనాలు కూడా చేసిరండి, అందరూ భోజనాలు చేసిరండి అన్నదట. అప్పుడు అందరూ భోజనాలు చేసి వచ్చారు. కోడల్ని అడిగి నువ్వు తిన్నావా అని. తిన్నాను అంటే అబద్ధం ఆడుతున్నావేమో చెయ్యితే అని వాసన చూసిందిట. తిన్నావని నిర్ణయించుకున్నాక ఆ తులసి నీళ్ళు పోయిరా, ఇందాకటి నుంచి విమానం తెచ్చుకున్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, వెళ్లాల్సిన సమయం అయిందన్నారు. ఆ తులసి నీరు పోసిన వెంటనే ఆమె శరీరం విడిచిపెట్టింది. అంటే మనం ప్రత్యక్షంగా కనబడ్డారు. మా వాళ్ళు వాళ్ళు వ్రతం పెట్టుకున్నారు, నేను పోతే అదంతా ఆగిపోతుంది, అది అయ్యే వరకు ఉండండి అని వాళ్ళతో చెప్పగలిగినంత సాధకురాలు ఆవిడ. చూడ్డానికి సామాన్యులుగా కనిపించవచ్చు కానీ ఇలాంటి సన్నివేశాలు చాలా చాలా ఉంటాయి. అందుకే ఏదో మన అనుభవానికి రాలేదు కదా అని మనకు కనిపించే చిన్ని ప్రపంచమే నూతిలో మండూకానికి అదే మహాప్రపంచం అన్నట్టు అది చూసుకునేవంటే నేను నమ్మనండి అని. నువ్వు నమ్మకపోతే వాళ్ళకేం బాధలేదు. మళ్ళీ రామదోష మాటే, నమ్మి చెడిన వారు లేరు, గుర్తుపెట్టుకోండి. అందుకు ఇలాంటి అవసాన సమయం ఎవరికైనా ఉంటుందా, ఇదంతా అబ్సర్డ్ అనుకోవడానికి లేదు. ఇటీవలే ఉన్నాయి అని చెప్పినప్పుడు ఇంక మనం మనకంటూ సంకల్పం బలంగా ఉండి చిత్తశుద్ధి అయిన నిజమైన భక్తి ఉంటే తప్పకుండా ఇలాంటి సంకల్పాలు ఉంటాయి. ఇలాంటి కోకొల్లలు ఉదాహరణలు అవే చెప్పాలి అంటే దానికంటూ 2 రోజులు పడుతుంది కనీసం. కనుక ప్రస్తుతానికి ఆ మాత్రం చాలు.
నా నామములు ఏవైనా స్మరించుకో, ఏది గుర్తొస్తే అది. మత్స్యకూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ కృష్ణ కల్కిత దైవచ ఏతాని దశనామాని స్మర్తవ్యాని సదాబుధైః. చిత్రం ఏంటంటే గరుడ మహాపురాణం మొత్తం చదివితే మనకి చాలామంది పండితులు నిత్య జీవితంలో ఉటంకించే చాలా శ్లోకాలు గరుడ మహాపురాణంలోనివే. అది చాలా ఆశ్చర్యకరమైన అంశం. జ్ఞానాదేవ కైవల్యం ఇత్యాది మాటలు అన్ని గరుడ మహాపురాణంలో స్పష్టంగా ఉన్నాయి, ఆశ్చర్యకరంగా ఉన్నాయి. అలాంటి అనేక విషయాలు గరుడ పురాణంలోంచి తీసుకుని నామమహిమలు అని చెప్పారు. అంటే గరుడ పురాణం మహాభాగవతం వంటిదే. భాగవతానికి ఎలాంటిదో గరుడ పురాణం అదే. సమీపే రోగిణి రోగిణో బ్రూయార్ బాంధవాస్తే ప్రకీర్తితాః. అంతేకాదు చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులు నిజంగా బంధువులైతే ఈ పని చేయాలి. ఏ పని? విష్ణునామ సంకీర్తన చేయాలి. అంతేగాని రోగిణొంతక మాసాద్య శోచనీయన్న బాంధవై, ఆ రోగి దగ్గర అంటే అవసాన దశలో ఉన్నవాడి దగ్గర కూర్చుని ఏడవడం కూడదు అని ఇక్కడ చెప్తున్నాడు. అక్కడ చేయవలసింది భగవత్ స్మరణ, విష్ణు స్మరణ. ఎందుకంటే వాడికి స్ఫురించకపోయినా వీళ్ళు గట్టిగా అంటే అది విని దాని ప్రభావం దానికి ఉంటుంది. కృష్ణేతి మంగళన్నామ యస్య వాచి ప్రవర్తతే తస్య భస్మీభవంత్యాసు మహాపాతకోటయ. కృష్ణ అనే రెండక్షరాల నామం ఎవరి నోటంటే ఎప్పుడు ఉంటుందో వారి పాతకాలు కోట్ల కొలది రాశీభూతంగా ఉన్నా దగ్ధమే తీరుతాయి సమా. మ్రియమాణో హరేర్నామ గృణన్ పుత్రోపచారితం అజామిళోప్యగద్ధామ కిం పునః శ్రద్ధయా గృణన్. ఉదాహరణ చెప్తున్నాడు భాగవతంలో ఇతివృత్తాన్ని. ఏమని? మహాపాపాత్ముడైనటువంటి అజామిలుడే నారాయణ అని పుత్రుని పిలవడం చేతే ఆయన దివ్యగతులు పొందాడే. అలాంటి శ్రద్ధాభక్తులతో విష్ణు స్పృహతో ఆ నామం ఉన్నప్పుడు ఇంకా దాని వైభవం చెప్పనవలసిన ఉందా? విష్ణు నారాయణ నామం పలికేటప్పుడు నిజానికి అజామిలుడి హృదయంలో విష్ణు స్పృహ లేదు, పుత్రస్పృహే ఉంది. స్పృహ పుత్రుడిదైన నామం విష్ణువుది గనక అంత అద్భుతంగా అది పనిచేసింది. అదేవిధంగా తెలిస్తే ఇంకా ఆయనైన స్పృహతో అంటే ఇంకేమున్నది? ఇక్కడి శ్లోకమే మనకు తర్వాత అనేక గ్రంథముల్లో కూడా చేర్చబడింది. హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృత అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. విష్ణువు నామం తెలిసి అన్నా తెలియక అన్నా కూడా పాపదహనం చేస్తుంది. ఎలాగంటే తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పును ముట్టుకుంటే తగలబెడుతుంది కదా అని ఎంత చక్కటి ఉదాహరణ చెప్పారో చూడండి. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా తగలబెడుతుందనడానికి మరొక ప్రత్యక్ష ఉదాహరణ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది రికార్డెడ్.